ఇప్పుడు ఈ రోజుతో కాదు పోయేది, ఇప్పుడు ఇప్పుడు తీయగుంటది, ఇప్పుడు బాగానే ఉంటది. కానీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నీకు, కాస్త ఆలోచించుకుని నువ్వు నిర్ణయం తీసుకో. నేనైతే ఒక అన్నయ్యగా, ఒక తండ్రిగా, లేదా ఒక వెల్ విషర్గా ఈ అబ్బాయికి మాత్రం మంచి భవిష్యత్తు ఉంది. నీ చేతిలో పట్టడం ద్వారా తన భవిష్యత్తు నాశనం అవుతుంది. నీకు అర్థమైంది కదా? నీ చేతిలో పట్టడం ద్వారా ఈ అబ్బాయి భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే, ఇతనికి ఏమన్నైతే నేను చచ్చిపోతా, నేను బతకను అనే దాకా వచ్చినావు కదా. అంటే వీడికి ఏమైనా పర్లేదు, నాకు పిల్లలు ఉన్నారనే ఆలోచన నీకు రాలేదు.
పిల్లలు కూడా చూస్తాను.
ఎంతవరకు నమ్మకం
నమ్మకం ఉంది. మాకు వెళ్ళాక అమ్మలు దాచిపెట్టారు సార్ ఆయన.
కాదు నాన్న, ఎంతవరకు నమ్మకం?
తెలంగాణ వచ్చే దారి
ఇప్పుడు లైఫ్ లాంగ్ నమ్మకం ఉంటే నువ్వు కేవలం ఇతనితో వెళ్తానంటే మీ తల్లిదండ్రులు పంపించేస్తానంటున్నారు, కానీ పిల్లల భవిష్యత్తు మాత్రం ఆలోచించాల్సిందే. దానికి నువ్వే నిర్ణయం తీసుకుంటావు? ఇతనికి కూడా భవిష్యత్తు ఉంది. నాకు తెలిసి నీకు ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు ఉండొచ్చు ఇంచుమించు, లేదా ఒక ఇరవై నాలుగు లోపల ఉండొచ్చు. ఇతనికి పంతొమ్మిది సంవత్సరాలు. ఏ రకంగా నీకు తమ్ముళ్ళు అంటాడు వీడు. ఆలోచించు. సరే, కోరికలకు వయసుతో తేడా లేదు సరే నువ్వు అనొచ్చు, కానీ ఈ ప్రపంచంలో నీతి అనేది ఒకటి ఉంది. ఆలోచించు. ఇతని భవిష్యత్తు పాడు చేయదు. నువ్వు నాకు అవసరం లేదంటే సైలెంట్గా వెళ్ళిపోయి వాళ్ళ ఊర్లో ఉండగలిగిన కెపాసిటీ ఉంది. నువ్వు లేకుండా నేను ఉండలేను అనే మాట నువ్వు చెప్పినట్టుగా నువ్వు ఇతను అనలేడు. కేవలం నీ ఫోర్సే కనపడుతుంది. ఆయన లేకపోతే నేను ఉండలేను, ఆయన మీద ఒంటి మీద దెబ్బ పడితే నేను ఉండలేను, ఇదే కనపడుతుంది.
మైండ్ కాదు, జీవితం అంటే ఏంటో అర్థం కావట్లేదు. జీవితం అంటే ఏంటో అర్థం చేసుకున్న కలిగినటువంటి అమ్మాయి అయితే ఇంతగా తెలుసుకో, భర్తనే దారిలో తీసుకో వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఇంకోటి నెక్స్ట్ పిల్లలు ఇద్దరు పాపలే, ఇద్దరు పాపలే కదా, ఇద్దరు పాపలు, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఆలోచించట్ల. ఏదో శారీరక వ్యామోహం, ఆ పిల్లోడు అన్న భావంలో అన్న భ్రమలో జీవితాన్ని గడుపుతుంది కాబట్టి భవిష్యత్తులో ఏం జరిగేది అనేది కూడా తెలుసుకోలేకపోతుంది.
తెలుసుకో.
దాని ద్వారా మరి పెద్దలు మీరు మీ కౌన్సిలింగ్ ఆలోచన ఆలోచన పడిందండి.
ఇక్కడ ఇదే ఇక్కడ విషయం ఏంటంటే, అబ్బాయి సైడ్ నుంచి అబ్బాయి ఏమంటున్నాడంటే, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, వాళ్ళ అమ్మగారు చెప్పిన మాట మళ్ళీ చెప్పాడు ఆయన. మేము పర్సనల్గా మాట్లాడాము. మీ అమ్మగారు ఏం చెప్పారంటే, నేను ఇక్కడ ప్రేమించా, ఇక్కడైతే ఎవరైతే ఇద్దరు పిల్లలైనా పర్లేదట, ఇద్దరు పిల్లలైనా పర్లేదట, భర్తను వదిలిపెట్టినా పర్లేదట, ఇద్దరు పిల్లల తల్లినే నేను పోషించుకుంటాను, నేను ప్రేమించా కాబట్టి ఇక్కడ పెళ్లి చేసుకుంటా. మళ్ళీ మీ అమ్మ అన్న మాట ఏంటంటే అది వాళ్ళ ఇష్టం, ఎందుకంటే అరేంజ్ మ్యారేజ్ అక్కడ చూస్తారట, అక్కడ కూడా పెళ్లి చేస్తారట, అక్కడ కూడా చేసుకుంటా అంటాడు. మరి ఇక్కడ ఈ అమ్మాయితో ఉండి ఈ అమ్మాయితో జీవితం గడపాలి అనుకున్న వ్యక్తి అక్కడ పెళ్లి ఎట్లా చేసుకుంటాడు? ఇక్కడ లాజిక్ అర్థం కావట్లేదమ్మా నీకు? నీకు లాజిక్ అర్థం కావట్లేదా? ఈ లాజిక్ని బేస్ చేసి ఆలోచించమ్మా, లేదా నీ జీవితం సంకనాగిపోద్ది.
ఎందుకమ్మా ఇప్పుడు మేమంటే సార్ కామకూడదు అనుభవించింది కాబట్టి ఆ అమ్మాయి ఒప్పుకోవాలి కదా.
అమ్మే రానిస్తే
అక్కడ చేసుకుందా అనేసిదా? ఇప్పుడు ఇది దొంగ పెళ్ళి అమ్మా, నీది నీది దొంగ పెళ్ళి.
ఇప్పుడు ఫోన్ మాట్లాడుతుంటే అర్థమవుతుంది.
ఆడ వాళ్ళ తల్లిదండ్రులు చేసేది ఒరిజినల్ పెళ్ళి, అర్థమైందమ్మా?
అది
ఇప్పుడు ఆ ఒరిజినల్ పెళ్లికి సపో అక్కడ వాళ్ళు ఒరిజినల్ పెళ్లికి సపోర్ట్ చేస్తారా, ఇక్కడ సపోర్ట్ చేస్తారా?
నాకే సపోర్ట్
ఎక్కడ చేస్తారు కదా.
వాళ్ళ కమ్యూనిజం
ఇప్పుడు అతనికి పంతొమ్మిది సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు కాబట్టి శారీరకంగా ఆయన అలవాటైంది, బాగా అలవాటైంది కాబట్టి. అది ఇంకో విషయం ఏంటంటే రాజేంద్ర గారు చెప్పినట్టుగా నువ్వు టైట్ చేస్తున్నావు, వాడేం టైట్ చేయట్లే. వాడు ఇప్పటికీ క్లియర్గా అంటాడు, నేను వెళ్ళిపోతా అండి, పదిహేను రోజులు ఉండొస్తా అంటాడు.
అవునవును.
మరి ఏమైనా ఏం చేద్దామంటే పెళ్లి చేసుకుంటా అంటాడు. మరి ఇద్దరు పిల్లల పరిస్థితి ఏంటంటే ఆ నేను పోషించుకుంటా అంటాడు. మరి మీ అమ్మ నాన్న మళ్ళీ పెళ్లి చేసుకో అంటే ఆ వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తారట, వాళ్ళ సంతోషం కోసం వాళ్ళు చేస్తారు, చేసుకుంటాం అంటే చేసుకుంటా అంటాడు.
అమ్మాయి లైన్ సంబంధమే రానిచిందే
అప్పుడు ఏడ చేసుకున్నాడు ఆడ చేసుకున్నాడు.
ఏందిరా
ఆ అమ్మాయి అయితే ఇక్కడ రాదు, అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, మరి వాడికి పోవాలి కదా. లేదు, ఆమె కొంచెం హెల్త్ పరంగానే అన్ని విధాలుగా సహకరించినప్పుడు ఆడికి పోతాడు. మరి ఆమె దగ్గర ఉంటాడా, నీకాడ ఉంటాడా? ఉంటాడు కదా. మరి ఈ ఆలోచన నీకు ఎందుకు రావట్లే? ఈ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నావు అంటున్నా. అందుకోసం పదిహేను రోజులు గడువు పెట్టుకోమ్మా, నీకు లైఫ్ అనేది అర్థమైంది అంటున్నా. కాకపోతే నీకు ఏంటంటే కౌన్సిలింగ్ ఇస్తున్నాం, లైఫ్ అంటే ఏంటి, జీవితం ఏంటంటే, తల్లిదండ్రులు ఏంటి, పిల్లలు ఏంటి. సరే భర్త నీకు ఇష్టం లేడనుకో, అట్లుంచు, పక్కన పెట్టే. పిల్లలు ఏంటి, తల్లిదండ్రులు ఏంటి, నీకు
భర్త రీతిలోకి రావటానికి ఏం వల్ల
ఇప్పుడు నీ సరే మీ మీ ఆయనతో కూడా మాట్లాడదాం, అది నీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, మా ఇష్టం కాదు, మీ ఆయనతో కూడా మాట్లాడదాం.
మైండ్ లేదు లేదు మైండ్ లేక.
కాకపోతే ఏంటంటే నువ్వు కొంచెం ఒక పదిహేను రోజులు కనుక కూర్చొని మంచిగా ఆలోచిస్తే నీకు లైఫ్ అనేది క్లియర్గా అర్థమయ్యేది. కాళ్ళ ముందు ఎప్పుడు చూసుకోకు, అర్థమైందబ్బా? దూరపు కొండలు చాలా మెరుగ్గా అనిపిస్తుంటాయి, దగ్గరకు పోతే ఏమి ఉండదు. ఇప్పుడు అది అది వాడు వాడు కూడా అలాంటి వాడే, దూరపు కొండలు కొండలు అలాంటి వాడే, చాలా మెరుగ్గా అనిపిస్తుంది. కానీ ఇంకో విషయం కూడా చెప్తున్నా, పెళ్ళి జరిగేటప్పుడు మీ అమ్మ నాన్న కూడా ఇక్కడ రావాలంటే వాళ్ళు రారంటండు.
ఇంకోసారి నీ ముందంట, అరే अब इनको तुम शादी कर लेता ना, शादी करे टाइम में पापा मम्मी भी रहना ना, आते हैं वो क्यों
वो मेरा पापा वो नहीं मानते वो।
అంటే వాడు అనేది ఏంటంటే
भैया का भी ऐसा हुआ था ना, तो पापा एक्सेप्ट नहीं किया अभी तक।
అలాంటి విషయాల్ని మా నాన్న యాక్సెప్ట్ చేయడు, నేను ఇక్కడ దొంగతనంగా ఉంటా. होता तो या चोरासी रहना तू या चोरा किसी रहना तो हाँ होता ना, पापा को मारे तो मारते ना, ये शादी कर लिया क्या बोल तो पापा गच्चो रहता तो की थी।
नहीं, वो बात नहीं है।
हाँ
जैसे कि क्या नाम से घर वाले डांटते रहते हैं ना, तो क्या नाम से मेरा भैया भी ऐसे शादी किया था, क्या नाम से वो घर में तो आता है लेकिन उसको रहने को नहीं देते, तो किधर रहेगा, इसलिए बाहर से रहता।
हाँ हाँ अब थी इसे लेके गई तो घर है थी है ना,
घर रहने देते कि नहीं रहने देते वो पता नहीं, लेकिन जमीन तो देते हैं ना, बना लेते,
बना के देते हैं
बना के नहीं देते, खुद बनाना पड़ता।
वो घर क्या किया बना के दे इसे, वहाँ वहाँ बनाने के घर हो, इसे यहाँ बना के दे घर हो।
यहाँ बना के देते,
आओ या तो यहाँ रहता ना, यहाँ रहता वहाँ रहता तो वहाँ इनका रहता।
वहाँ रहते, वो भी वहीं रहते।
अब यहाँ यहाँ के घर बना के दे इसे, यहाँ के घर बना वहाँ के घर बना। ये तू शादी कर लेता फिर को तेरा पापा अम्मा फिर के शादी करते ना, अरेंज मैरिज करते ना, सुना इसे तू लव करे, इसे तू शादी कर लेके अलग रखता, वहां गए बाद ती हमरे शादी करते अरेंज मैरिज, राइट?
हाँ, नहीं तो ये भी मेरे साथ रहते हैं।
कहीं तो उन भी रहती है इन भी रहती, दोनों रहती ना, दो जोरा होती है। అర్థమైందమ్మా?
చేసుకొని
ఏమే ఉంటుంది ఆ ఉంటుంది, నాకు ఇద్దరు పిల్లలు కావాలంటాడు. అర్థమైందమ్మా?
నువ్వు అంటావా మాట? నువ్వు కావాలా ఇంకొకటి
అంటావమ్మా? ఇప్పుడు క్లియర్గా నేను మళ్ళీ నేను ఒకటి హిందీ అర్థమైద్దమ్మా నేను మాట్లాడింది. నాకు ఏమో కావాలా, అక్కడ మా వాళ్ళు పెళ్లి చేస్తారు, ఆమె కూడా కావాలా, ఇద్దరు ఎక్కడ ఉంటారంటే అక్కడే ఉంటారంటాడు. అంటే అక్కడ ఇల్లు కాదమ్మా, నువ్వు ఇక్కడ ఒక ఇల్లు నిర్మాణం చేసి ఇమ్మంటున్నా, ఒకళ్ళు రాకపోతే ఆ ఇంట్లో ఆమె ఉంటుంది అంటున్నా. ఇప్పుడు చెప్పిన అదే మాట చెప్తాం,
హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే అతను ఏ క్యాస్ట్ వాడైనా కావచ్చు, మన దేశం వాడే కావచ్చు, ఇతర దేశం వాడు, మన రాష్ట్రం వాడు కావచ్చు, ఇతర రాష్ట్రం వాడే కావచ్చు, నీకు ఒక సెక్యూరిటీ ఉండాలి. ఇప్పుడు ఇక్కడే నీకు సెక్యూరిటీ ఇస్తాడా ఇవ్వడా అనేది మా ఇన్వెస్టిగేషన్లో తేలింది,
ఇవ్వడం తేలింది,
ఇవ్వడనే తేలింది. ఎందుకంటే
నీకు సెక్యూరిటీ లేదని తేలిపోయింది.
ఇప్పుడు నువ్వు బాధపడతావు అనే ఉద్దేశంతో వంద మాటలు నీకు అబద్ధం చెప్పొచ్చు.
చెప్పచ్చు.
కానీ
నీ భర్త ఏంటంటే అధికారికంగా నిన్ను గద్దిస్తాడు, నువ్వు బాధపడినా పర్లేదు, అది నిజమైన ప్రేమ, గద్దిస్తాడు. తన ద్వారా నీకు సుఖం లేనప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో ఆ నిర్ణయానికి గవర్నమెంట్ కూడా గౌరవిస్తుంది. నీ నిర్ణయానికి గవర్నమెంట్ కూడా గౌరవిస్తుంది.
అది మీ అమ్మా నాన్నలతో మాట్లాడే చేద్దాం, మేము ఉంటాం. నన్ను అది
ఇప్పుడు చూడమ్మా, ఇప్పుడు నీతో నేను నీతోనే ఉంటాను అంటాడు, నీతో చెప్పలేడుగా. అక్కడ కూడా ఒక అమ్మాయిని చేసుకుంటా అంటే నువ్వు ఇక్కడ నువ్వు హ్యాండ్ ఇస్తావు మళ్ళీ. ఇప్పుడు తన తెలివితేటలు ఏంటంటే అక్కడ అమ్మాయి అవసరం లేదు, నువ్వు నాతోనే ఉండాలంటే నేను నీతోనే ఉంటా జీవితాంతం అంటాడు. ఎందుకని?
ఆ మాట అనలే. అక్కడ కూడా పెళ్లి చేసుకుంటే ఇద్దరు ఇద్దరు కావాలన్నాడు, విన్నావుగా.
జీవితాంతం నీతోనే ఉంటాను అని అంటాడు. ఎవరి కోసం? నీకోసమే. ఎప్పుడు దాకా? నువ్వు ముఖం నుంచి పక్కకు పోయిందాకే. ఆ తర్వాత ఇంకొక మార్గం చూసుకునే అవకాశాలు మనకు కనపడుతున్నాయి.
నాకు నమ్మకం నమ్మకం.
ఇప్పుడు నీకు నమ్మకం అంటున్నావు నువ్వు, ఇంతమంది ముందు తను ఎందుకు చెప్పలేకపోతున్నాడు?
అతనే
అట్టనే నా పిల్లగాడి జీవితం ఆగమైపోయిందమ్మ. ఎందుకంటే నా పిల్లగాడికి పిల్లగాడు లేరు, నా పిల్లగాడు ఏరే పెళ్లి చేసుకుంటా కాబట్టి ఆడపిల్ల జీవితం ఆగమైపోయింది. నీ పిల్లగాళ్ళు ఉండారు కాబట్టి నువ్వు ఆలోచించుకొని దిగు. ఈ పిల్లల జీవితం నా పిల్లడికి గుర్తు వస్తాను. ఆ రోజు డబ్బులు కట్టక ఎంత హింస పడుతున్నా నేనైతే. ఆ డబ్బులు సంపాదించిన డబ్బులు అన్ని దానికే ఇచ్చారు. ఆ డబ్బులు లేకుండా నా ఇంటికి వచ్చిండు. ఆ డబ్బులతో నాకు సంబంధం, నా పిల్లగాడు నా ఇల్లు చేరిండని నేను సంతోషపడుకుంటా. పాల వచ్చినా పేడ పెట్టి నా పిల్లగాడు కొండి పెట్టుకుంటాను ఈ రోజు వరకు కూడా. ఇప్పుడు యాభై రూపాయలు నా పిల్లగాడు నెత్తినేసింది. ఇప్పుడు కట్టక నేను ఎంత హింసపడుతున్నానో నాకే తెలుసు.
నీ బిడ్డ నువ్వే కాపాడుకో. ఉంచుతారా?
వీడి మైండ్ ఉందమ్మా, చూడు మొఖం చూడు ఒకసారి.
లేదు, మన ముందే చెప్తుంది చెప్తుంటే
ఇప్పుడు ఎన్ని ఎన్ని రకాలుగా మాట్లాడిండు నాతో,
ఇంకో దాన్ని ఇంకో దాన్ని చేసుకోండి.
ఎన్ని రకాలుగా మాట్లాడిండు. పిచ్చోడు ఉన్నట్టు అవుతుండు.
ఇప్పుడు వాళ్ళకి యూపీ కానీ ఎంపీ కానీ వాళ్ళకి కామన్ అమ్మా, రెండు మూడు పెళ్ళిళ్ళు అనేవి కామన్. మనం మన మన తెలుగు వాళ్ళు పెట్టి పుట్టిన వాళ్ళమ్మ. తెలుగు భాష అనేది చాలా గొప్పది నిజంగా. నీతి ఉంటే ఒక్కడికే ఉంటారు, తగేసి చెప్పేస్తారు వేరే వాడికి నువ్వు అవసరం లేదని. వాడు ఎట్లాంటి వాడైనా సరే
లేదు నీకు నీకు తీసుకెళ్ళి మళ్ళీ ఇంకోటికి అప్ప చెప్పిన అప్ప చెప్పొచ్చు. అట్లా వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు.
అంతేగా
అట్లా అట్లా లేదు.
బిజినెస్ అండి,
అంటే మేము మేము మాకున్న సమాచారం ప్రకారం
వేరే వాళ్ళకి వదిలిపెట్టే అంత క్యారెక్టర్ కాదు ఆ అబ్బాయి.
అబ్బాయి కాదు అబ్బాయి కాదు తల్లిదండ్రులు.
వదిలిపెట్టింది ఆల్రెడీ నా కొడుకుని, నా కొడుకుని వదిలిపెట్టిన మారాడి
లేదు లేదు,
ఆహా, ఇక్కడ జరిగి ఒక సిచ్యువేషన్లో
ఇట్లా వేరే వాళ్ళు చూస్తేనే వాడు సహించలేడు. నిజం.
ఇక్కడ సిచ్యువేషన్లో
అంతే ఉండాలి.
కదా.
ఈడేమన్నాడు
వంట వాతావరణం
త్రీ ఇయర్స్ నుంచి
వాళ్ళ ఫ్యామిలీ అమ్మా.
అవును నాన్న, ఇప్పుడు వేరే వాళ్ళని చూస్తే సహించలేడు కదా కదా.
నేను నేను యూట్యూబ్లో చూసా,
మరి ఇంకొక అమ్మాయిని ఎట్లా తెచ్చి పెట్టుకుంటాడు చెప్పు? ఇంకొక అమ్మాయిని ఎట్లా?
అది అసలు ఎందుకు చెప్పిండు ఆ మాట? అది కూడా అసలు వాళ్ళు నాకైతే ఎప్పుడు చెప్పలేదు అట్లా.
అవునమ్మా, నీకెందుకు చెప్తాడు నాన్న, నీకెందుకు చెప్తాడు చెప్పు?
మీ ముందేగమ్మా ఇప్పుడు చెప్పింది.
మీకు భయపడి చెప్పలేదు.
భయపడు కదా, నేను నేను ఇష్టపడి చెప్పట్లా.
అది
తల్లిదండ్రుల తర్వాతనే ఏదైనా.
ఇప్పుడు ఇంకో ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి పెట్టి అక్కడ పెట్టుకున్నా కూడా నువ్వేం చేయలేవు.
అంటే డైరెక్ట్ అంటాడు, నాకు పెళ్లి చేస్తామంటున్నారు అక్కడ చేసుకుంటా అంటే ఏమైనా చేస్తామంటే ఏమైనా తీసుకెళ్తా అంటాడు.
అంతే అంటాను.
మరి అట్లా వెళ్తావా, చేసుకుని వెళ్తావా, ఈడైతే ఉండను అంటాడు. అది
నువ్వు నువ్వు క్యారెక్టర్ గురించి గొప్ప చెప్పావు, శభాష్, నేను కాదంటలేదు. కానీ నువ్వు ఎంతగైతే నమ్ముతున్నావో యాజ్ టీజ్గా అదే రిప్లై తన నుంచి కూడా రావాలి. ఒక ఒక అమ్మాయికి ఆల్రెడీ ఒక భర్త ఉన్నాడు, అలాగే తనకి ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. తన భర్త తనకి సరిగా పట్టించుకోవట్లేదని పూర్తిగా తాగి తిరగటం, అలాగే తను తను పట్టించుకోకపోవటం, ఇంటికి వస్తే కొట్టడం, అలా చేయటం వల్ల ఆ అమ్మాయి ఇంకొక అబ్బాయిని ఇష్టపడటం జరిగింది.
ఆ క్రమంలో గత ఆరు నెలలుగా మాకున్న సమాచారం ప్రకారం గత ఆరు నెలలుగా వారు కలిసే ఉంటున్నారని తెలిసింది. ఇంకా చిన్నపిల్లలు కూడా, ఒక ఇద్దరు చిన్నపిల్లలు, ఒక పాప మరి ఇంచుమించు రెండవ తరగతి, ఒక పాప నాలుగవ తరగతి అని మాకు సమాచారం వచ్చింది. దీనికి సంబంధించి మేము కౌన్సిలింగ్ ఇచ్చాము, అలాగే అబ్బాయితో మాట్లాడాము. ఇప్పుడు అబ్బాయి నా దగ్గరే ఉన్నాడు. ఈ అబ్బాయిని వాళ్ళ తల్లిదండ్రులకి నువ్వు సమాచారం అందించావా అంటే మొదటైతే అందించాను అన్నాడు. తర్వాత ఇప్పుడు వాళ్ళ అమ్మగారితో మాట్లాడితే వాళ్ళ అమ్మగారు అయితే వాళ్ళకి తెలియనట్టుగానే మాట్లాడింది. ఎందుకంటే ఈ అబ్బాయిది ఎంపీ, మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ నుంచి వచ్చాడు. తను ఏమంటున్నాడంటే, అమ్మాయికి నేను ఒక జీవితం ఇస్తా, తన పిల్లల్ని కూడా చూసుకుంటా అని అంటున్నాడు. కానీ ఈ రోజుల్లో పరిస్థితి చూస్తే చెప్పిన మాటలు చెప్పినట్టుగా ఉండవు. మరి దీన్ని మనం వేచి చూడాల్సి ఉంది. వాస్తవానికి నేను అమ్మాయికి కూడా చెప్పాను, ఎలా ఉండాలి, జీవితం అంటే ఎట్లా ముందుకు సాగించుకోవాలి, ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను మాట్లాడాను. అయితే అమ్మాయి మాత్రం కొంచెం ఆలోచనలో పడింది. తన జీవితం గురించి, తన కుటుంబం గురించి మరొకసారి ఆలోచించుకుంటుంది. ఈ విషయం గురించి నేను సమాజానికి చెప్పేది ఏంటంటే, దయచేసి ఆడపిల్లలు తొందరపడొద్దు, మిమ్మల్ని బట్టి మీ కుటుంబాలని రోడ్డు మీద పెట్టుకోవద్దు. మీకంటూ ఒక జీవితం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మీ భర్తతో మీకు ఇబ్బంది అయితే ఆ భర్తతో మీరు ఎంతవరకు ముందుకు సాగాలో సాగొచ్చు, లేదు కాదనుకుంటే మనకు రాజ్యాంగం అనుగ్రహించినటువంటి హక్కు ద్వారా ఆ భర్తని వద్దనుకున్నప్పుడు దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా ఉంటుంది. ఆ తర్వాత ఆడపిల్లలు చేసే తప్పు ఏంటంటే, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని ఎన్నుకోవటం కాకుండా మళ్ళీ తన తల్లిదండ్రుల చేత చెప్పు చేతల్లోనే, లేకపోతే తన తల్లిదండ్రులను ఒప్పించుకుని, లేదా తన కుటుంబ సభ్యులను ఒప్పించుకుని మరొక వివాహానికి వారు చోటు చేసుకుంటే బాగుంటది. ఈ రోజుల్లో అలా లేకుండా సొంత నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్ని మనం చూస్తా ఉన్నాం అత్యాచారాలని, సమస్యలని, అలాగే చిన్న పిల్లలను కూడా చంపేస్తున్న దృశ్యాలు. అలాగే మరి గత కాలంలో మనం చాలా కేసులు కూడా టేకప్ చేసాం ఇలాంటి. మొన్న ఈ మధ్య రీసెంట్గా నేను విన్నాను, బకెట్లో ముంచి తన తండ్రి చంపేశాడు. వాళ్ళు ఏమీ చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకు చంపేశాడంటే వాళ్ళు మంచి చదువుకోవట్లేదు అని రీజన్ చెప్తున్నాడు. అది మొన్న ఈ మధ్య మనం చదువు మనం విన్నాం. ఆ తర్వాత హైదరాబాద్లో సంఘటన జరిగింది. వారు ఉన్నతమైన వర్గానికి చెందిన వారైనా సరే వాళ్ళు కూడా ఇద్దరు పిల్లలకి విషం ఇచ్చి భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళు కూడా విషం తాగి చచ్చిపోయారు. ఏంటంటే సమాజంలో మేము బ్రతకలేకపోతున్నాం, మాకు డబ్బులు లేవు అంటే. ఈరోజు డబ్బులుంటేనే బ్రతుకు కాదు, డబ్బే జీవితం కాదు, డబ్బు కేవలం మన అవసరాన్ని తీర్చడం మట్టుకే. కాబట్టి ఈ విషయాన్ని ఏం జరిగిందనేది నేను మీకు మరలా లైవ్లోకి వచ్చి మాట్లాడతాను. ఇట్లు రత్న తారక రాజన్న, నేషనల్ అధ్యక్షుడు, All India Council of Human Rights.